ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకాన్ని రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. అలాగే ఈ యొక్క సంవత్సరంలో ఆదాయం, వ్యయం, రాజ్యపూజ్యం, అవమానం ఏ విధంగా ఉంది, అలాగే ఏ ఏ అంశాలు అనుకూలంగా, ఏ ఏ అంశాలు ప్రతికూలంగా ఈ వృషభ రాశి వ్యక్తులకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. కి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం చూస్తే చాలా మంచి వ్యక్తులు. అలాగే సహనంతో, ఓర్పుతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. అయితే మనం అతి త్వరలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. అయితే మనం అతి త్వరలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు కనుక చూసినట్లయితే ముందుగా వీరికి ఆదాయం పదకొండుగా కనిపిస్తుంది, వ్యయం ఐదుగా కనిపిస్తుంది. అంటే ఆర్థికంగా పురోగతి సాధించడానికి అనుకూల ఫలితాలు అధికంగా ఉన్నాయి. డబ్బును పొదుపు చేసే అంశాలు కూడా అనేకం కనిపిస్తున్నాయి. అలాగే రాజ్యపూజ్యం ఒకటిగా ఉంది, అవమానం రెండుగా కనిపిస్తుంది. అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గ్రహాల స్థితి ప్రకారం వృషభ రాశి వారికి మంచి అవకాశాలు వచ్చినప్పటికీ కొన్ని సవాళ్లు కూడా మీకు ఎదురవుతాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ఈ ఏడాది మీరు విజయవంతంగా ఫలితాలు సాధించగలుగుతారు. శనిగ్రహం మీ పదవ స్థానం నుంచి ప్రయాణం చేస్తుంది. ఇది పని విషయంలో, కెరియర్ విషయంలో అంకిత భావంతో మీరు ముందుకు సాగేలా చేస్తుంది. అలాగే రాహుగ్రహం పదకొండవ స్థానంలో ఉండటం వల్ల అనూహ్యమైనటువంటి లాభాలను మీరు పొందుకోవచ్చు. అలాగే వ్యాపారంలో పెద్ద పెద్ద ఒప్పందాలు కూడా మీకు ఈ సంవత్సరంలో సాధ్యం కాబోతున్నాయి. కానీ కొన్ని అనుకోని ఖర్చులు వచ్చిపడే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి పొదుపు పథకాలు అమలు చేయటం చాలా మంచిది. ఇక గురుగ్రహం చూస్తే పన్నెండవ ఇంట్లో ప్రయాణం చేస్తుంది. ఇది విదేశీ సంబంధాలను బలోపేతం చేయటంలో సహాయపడుతుంది.
అలాగే కొత్త కొత్త ప్రాజెక్టులకు మీకు అవకాశం కూడా లభిస్తుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు చివరి అర్ధభాగంలో శనిగ్రహం పదకొండవ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇది మీ యొక్క వ్యాపారంలో పెద్ద పెద్ద విజయాలను మీకు అందిస్తుంది. అలాగే కేతుగ్రహం ఐదవ ఇంట్లో ఉండటం వల్ల కుటుంబ సభ్యులతో కొన్ని చిన్నపాటి వివాదాలు కనిపిస్తున్నాయి. అవి తగ్గించుకోవటానికి మీరు దాన ధర్మాలు చేయటం చాలా మంచిది. వివాహితుల సంబంధాలు సాధారణంగా నెమ్మదిగా ఉంటాయి. కానీ పెళ్లి కాని వారికి మంచి సంబంధాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్యంపై మాత్రం ప్రత్యేక శ్రద్ధ అనేది ఈ సంవత్సరంలో వృషభ రాశి వ్యక్తులకి చాలా అవసరం. చంద్రమండల గ్రహస్థితి ప్రకారం మానసిక ఒత్తిడి అధికంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. యోగా, ధ్యానం చేయటం ద్వారా మీరు మనశ్శాంతిని పొందుకుంటారు. అలాగే విద్యార్థులు ధైర్యంగా ప్రయత్నిస్తే మంచి ఫలితాలు పొందుకుంటారు. రాహుగ్రహం బలంగా ఉండటంతో ప్రతిభావంతమైన విద్యార్థులకు ప్రయోజనాలు అందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు సంతోషంగా సమయాన్ని గడపటానికి గురు పూజలు చేయటం శుభప్రదం. అలాగే శనివారాల్లో హనుమాన్ ఆలయాన్ని దర్శించటం మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. గణపతి పూజ చేయటం ద్వారా ముందుకు వచ్చే విఘ్నాలు అన్నీ కూడా మీకు తొలగిపోతాయి. శివపూజ మరియు రుద్రాభిషేకం చేయించటం చాలా శ్రేయస్కరం. దానాలు, ముఖ్యంగా విద్యార్థులకు పుస్తకాలు, విద్యా సాధనాలు దానం చేయటం మీకు మేలుకరమైన ఫలితాలను అందిస్తుంది. మీకు అన్ని విధాలుగా ఈ ఏడాది ముందుకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. మీ శ్రమను సద్వినియోగం చేసుకుని మీరు విజయం సాధించగలుగుతారు. చూసారు కదండి, వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.